మలికిపురం మండలం విశ్వేశ్వరాయపురం శాసనసభ్యులు క్యాంప్ కార్యాలయంలో శాసనసభ్యుడు దేవవరప్రసాద్ 66 బాధిత కుటుంబాలకు 37 లక్షల విలువైన సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. శాసనసభ్యులు మాట్లాడుతూ, గత 16 నెలలలో 4.5 కోట్లతో 500 మంది రోగులకు వైద్య సహాయం అందించిన విషయాన్ని తెలియజేశారు. గ్రౌండ్ వాటర్ కాలుష్యం వల్ల అనేక రోగాలు పెరుగుతున్నాయని, డయాలసిస్ పేషెంట్లు పెరుగుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణంపై కృషి జరుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహాయనిధి లబ్ధిదారుల ఇబ్బందులను స్వయంగా తెలుసుకుని పార్టీలు అతీతంగా గ్రామాల కమిటీలు సహకరించాల్సిందిగా సూచించారు.
చెప్పాల్సిన బాధ్యత రాజకీయంగా మీకు అందరికీ ఉందని చెప్పి నేను మీకు అందరికీ తెలియ కాకుండా మిగిలిన విషయాలన్నీ కూడా శ్రద్ధ తీసుకోండి. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా నేను అందరూ కూడా మీ గ్రామ శాఖ అధ్యక్షులను కానీ గ్రామ శాఖ కమిటీలను కానీ నేను వారితో మాట్లాడతాను. అటు తెలుగుదేశం, ఇటు జనసేన, అలాగే బీజేపీ పార్టీల వారందరితోటి కూడా నేను మాట్లాడి వారు ఈ సేవను ఏదైతే మనం చేస్తున్నాం, మనం ఏదైతే మంచి పనులు అటు సంక్షేమం చేస్తున్నారో, అలాగే అభివృద్ధి తీసుకెళ్తున్నామో, అలాగే సమస్యలు మన మీద మనం ఫైట్ చేస్తాం, కరెంటు గురించి మనం ప్రయత్నం చేస్తున్నాం, గురించి ఎవరిలో రికమెండేషన్ మీద చేయడానికి రెడీగా లేము. ప్రతి గ్రామ శాఖ కూడా మా ఊర్లో ఇది కావాలి, ఇలా ఉంటే బాగుంటుంది, నీరు కావాలి, రోడ్డు కావాలి, ఈ విషయాలు సంప్రదిద్దాం. మాట్లాడితే మీరు నేను అర్థం చేసుకుని ఇమ్మీడియట్గా చేయడానికి కూడా నాకు అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భాన్ని నేను ఆసరాగా చేసుకొని గ్రామ శాఖలను అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రజా సమస్యలను అర్థం చేసుకోండి, నా దృష్టికి తీసుకురండి. తప్పనిసరిగా మనం అందరం కలిసికట్టుగా ఒక టీం లాగా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాలుగాను సాయం చేయడానికి దోహదపడతామని ముఖ్యంగా గ్రామ శాఖ అన్ని మూడు పార్టీల అధ్యక్షులు, కమిటీ వారందరికీ కూడా నేను విన్నవించుకుంటూ, ముఖ్యంగా మీకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ ఆర్థిక సహాయం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యమంత్రి నారా
మట్టపల్లి గ్రామ నాయకులు రావాలి మూడు పార్టీలు. అదేవిధంగా బత్తుల పద్మా గారి తాలూకా.